హలో అండి అందరికీ ఎలా ఉన్నారు నేను మీ తను వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ డియర్ భవ్య ఛానల్ మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి చూడని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి ఈ రోజు నేను వచ్చేసరికి ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీని విజిట్ చేయడానికి అయితే గుంటూరు వచ్చేసానండి లాలాపేట చిన్న బజారు పెద్ద మసీదు ఆపోజిట్ లో అయితే ఉంటుంది కంప్లీట్ గా హోల్సేలర్స్ మ్యానుఫ్యాక్చర్స్ అండి మెయిన్ కంప్లీట్ ఫ్యాక్టరీ రేట్ కైతే ఇస్తారు నాకు గుంటూరులోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి లాస్ట్ టైం మనం అప్లోడ్ చేసిన వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఇన్స్టాలో అయితే మామూలుగా కాదు హల్చల్ చేసింది ఫైవ్ ల్యాక్స్ ప్లస్ వ్యూస్ అయితే వచ్చిందండి బికాస్ అంత తక్కువ బడ్జెట్ ఇస్తున్నారు అంటే ఎవరైనా తప్పకుండా విజిట్ చేయాల్సిందేగా ఇక్కడ పర్సన్స్ చూస్తున్నారా వీడియో ఇవ్వడానికి టైం లేదు అంత హ్యూజ్ గా కలెక్షన్స్ అయితే ఉన్నాయి అంత హ్యూజ్ మెంబర్స్ అయితే ఉన్నారు కానీ మన కోసం మన ఛానల్ కోసం అయితే వీడియో అయితే ఇస్తున్నారు తో తప్పకుండా విజిట్ చేయండి చేయకుండా స్టార్ట్ చేసేద్దాం రండి హాయ్ నమస్తే అందరికీ వెల్కమ్ టు అమ్మా సురత్ ఫ్యాక్టరీ ఇది ఫ్యాక్టరీ అంటే ఫ్యాక్టరీ ఎందుకంటే ఇక్కడ రేట్లు చాలా తక్కువ డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి కస్టమర్ కి ఇంకా వేరే వాళ్ళకి లేదు రీసైలర్స్ కి లోళ్ళకి ఈ ఐటమ్ మీకు చూపిస్తాను ముందు ఐటమ్ కంటే ముందు మా ఫ్యాక్టరీకి ఎంత క్రౌడ్ ఉంది బయట అంటే ఎంత బిజీగా ఉందా మేము చూపిస్తాం ఫస్ట్ రండి ఒకసారి ఒకసారి చూడండి ఏ ఐటెం అయినా సరే డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్లో ఎంత క్రౌడ్గా ఉంది చూడండి మీకు మోడల్స్ కూడా చూపిస్తాను డిజైన్స్ కూడా చూపిస్తాను రేట్లు కూడా చెప్తాను మీకు కొన్ని కొన్ని మీకు డ్రెస్ మెటీరియల్ నుంచి స్టార్ట్ చేస్తాను ఇది చూశారు కదా ఇలాంటి టైప్ డ్రెస్ మన దగ్గర త్రీ ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ కాటన్ జైపూర్ డ్రెస్ మెటీరియల్ వన్ సెవెంటీ నైన్ నుంచి స్టార్ట్ ఉంటాయి ఇట్లా జామ్ కాటన్ మెటీరియల్స్ జర్కన్ స్టోన్ లో మూడు వందల నుంచి స్టార్ట్ ఉంటాయి మూడు వందల పదిహేను నుంచి స్టార్ట్ ఉంటాయి ఇట్లా కొన్ని ఆన్లైన్ సారీస్ కూడా చూపిస్తాను మీకు మేము షాపులకు ఇచ్చేది ఆన్లైన్ చేసే వాళ్ళకి కూడా ఇచ్చే సారీస్ కూడా మీకు రేట్లతో పాటు చూపిస్తాను ఒకసారి అండి ఫ్యాబ్రిక్ మీద ఇలాంటి వర్క్ చూసారు కదా థ్రెడ్డింగ్ లో బొటీక్ వర్క్ అంటారు ఇట్లా టూ షేడ్ వస్తుంది ఇది త్రీ డి టూ డి షేడ్ లో మన దగ్గర డైరెక్ట్గా మనం అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి ఇస్తాము రేట్ ఇది వచ్చేసి ఫైవ్ ట్వంటీ నైన్ ఒక్కసారి రేట్ చూడండి స్క్రీన్ షాట్ తీసుకోండి గుంటూరులో కానీ ఎక్కడ ఎంక్వైరీ చేయండి ప్రాబ్లం లేదు హైదరాబాద్ మీద ఆన్లైన్ మొత్తం మేమే అందరికి ఇస్తాము వాళ్ళు పార్సల్ టు పార్సల్ తీసుకుంటారు వాళ్ళ డిజిన్స్ బయటికి రావు ఇట్లా మీకు చూపిస్తాను మా ఇది ఉంటుంది ఇలా ఇది చూడండి బ్లౌజ్ ఈ వర్క్ చినాన్ ఫ్యాబ్రిక్ ప్యూర్ ఇవన్నీ మా దగ్గర దొరుకుతాయి ఇంకేట దొరకవు ఇది ఇది ఫైవ్ టూ నైన్ మెహిందీ కలర్ లో యూనిఫామ్ కలర్ ఇది కూడా చినాన్ ఫ్యాబ్రిక్ దీని రేట్ ఒకసారి చూడండి మీరు ఇది గ్యారంటీ గా మీరు అవాక్ అవుతారు ఈ రేట్ చూస్తే ఇది ఫ్యాక్టరీ కదా అని ఇది సీక్వెన్స్ వర్క్ లో కట్ వర్క్ త్రీ లైన్ వర్క్ వస్తుంది సీక్వెన్స్ లో ఇది వచ్చేసి ఫోర్ డబల్ నైన్ ఓన్లీ మన దగ్గర ఇది బయట పేజీలు మీరు ఇన్స్టాల్ యూజ్ చేస్తారు కాబట్టి చాలా మంది మీరు చూస్తుంటారు కాబట్టి మీరు ఒకసారి మా రేట్ చెక్ చేయండి చాలు ఇది ఫోర్ డబల్ నైన్ కి ఇది బయట వాళ్ళు రీల్స్ చేసే వాళ్ళు ఆన్లైన్ అమ్మే వాళ్ళు ఇండియా ఇది సెవెన్ డబల్ నైన్ కి అమ్ముతారు ఇట్లా ఒకసారి చెక్ చేయండి మీరు ఇంకోటి వచ్చేసి ఫిగర్ లో ఇది కూడా టూ డీ నెట్ వర్క్ ఇది కూడా బొటీక్ వర్క్ ఇది కూడా మన దగ్గర బయట వాళ్ళు ట్రిబుల్ అమ్ముతారు ఇది ఆన్లైన్ వాళ్ళు ఇది మన దగ్గర వచ్చేసి ఫైవ్ సిక్స్ నైన్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మన దగ్గర ఇది బయట దొరకవు ఇది మన దగ్గర దొరుకుతాయి ఫ్యాబ్రిక్ చాలా ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది చిన్న ఇలా అని కాదు ఇది చూస్తున్నారు కదా మీకు ఏదైనా ఆన్లైన్ ఐటమ్ తక్కువలో ఉంటాయి న్యూ అప్డేట్స్ ఉంటాయి ఫ్రంచి మీద ఇలాంటివన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి మన దగ్గర హై ఫ్యాన్సీ షోరూమ్ టేస్ట్ ఏదైనా సరే ఒక హాఫ్ సారీస్ కానీ మీకు వన్ పర్సెంట్ చూపిస్తున్నాము ఇంకా నైన్ టెన్ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది ఇట్లా హాఫ్ సారీస్ కూడా తక్కువలో ఉంటాయి ఏదైనా అమ్ముకునే వాళ్ళకి షాపుల వాళ్ళకి డైరెక్ట్ సూరత్ ఫ్యాక్టరీ మీరు కస్టమర్ అంటే ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో మాకు ఒకసారి క్రౌడ్ చూడండి ఇట్లా ప్రతి ఆన్లైన్ ఐటెం అందరూ తక్కువలో ఉంటుంది ఫస్ట్ మనమే చేపిస్తాం మన ఫ్యాక్టరీ ఉంది వర్క్ ఫ్యాక్టరీ దాంతో మనం చేపిస్తుంటాం అట్లా ఇది చూడండి డీలో ఓన్లీ యూనిఫామ్ కలర్ ఇవే హైలైట్ మనకి ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అనమాట ఇది ఇప్పుడే కొత్తగా వస్తున్నాయి అవి మందారిగా వస్తాయి మనం క్లాత్ ఇచ్చి ఫ్యాబ్రిక్ చేపిస్తాం కాబట్టి ఏదైనా మందారిగా వస్తుంటాయి ఇట్లా చూసారు కదా ఇలా ఉంది పరిస్థితి ఇలా చూసారు కదా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటాయి ఇట్లా చందేరి మీద హ్యాండ్ వర్క్లు పట్టదాన వర్క్లు మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి ఇవి హాట్ సెట్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర వన్ నైంటీ నుంచి స్టార్ట్ హాట్ సెట్స్ చూశారు కదా ఈ క్రౌడ్లో మొత్తం చూపిలేకపోతున్నాము ఖాళీ వన్ పర్సెంట్ చూపిస్తున్నాము ఇంకోసారి చెప్తున్నాం మీకు ఇది మా పరిస్థితి టైం ఉండట్లేదు బిల్స్కే టైం ఉండట్లేదు ఆఫ్లైన్కే టైం ఉండట్లేదు ఆన్లైన్ కూడా మేము చేయాలి కానీ దానికి టైం పట్టింది కొద్దిగా ఒక స్టాఫ్ని ఇంకా పెంచి ప్లేస్ కూడా మార్చినాక చేస్తాము మాకు అర్థమైంది కదా ఇప్పుడు ఎంత సక్సెస్ అయ్యామన్నది అందుకని మేము ఇంకా అప్డేట్ చేస్తాం ఏంటన్నది చూసారు కదా ఇదిగో ఇట్లా అన్ని చోట్ల పార్సెల్ వెళ్తున్నాయి ఇంకా మీకు చాలా తక్కువ రేట్లకి డైరెక్ట్ సూరత్ రేట్లకి మేము ఇంకా మీకు అప్డేట్ ఇవ్వగలం మీకు ఇది పట్టు చీరలో కూడా లో కూడా మనకి డైరెక్ట్ వస్తాయి బెనారస్ ఐటమ్ కూడా ఈ బెనరస్ ఐటమ్ కూడా మా తక్కువలో ఉంటుంది పట్టులో మన శ్రావణ మాసానికి ఇట్లా చాలా మంది ఆఫర్స్ అంటారు కాదు డైరెక్ట్ ఫ్యాక్టరీ రేటే మనకి ప్రతి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకి ఆఫర్లు చెప్పేవాళ్ళు ఊరే చెప్తారు అట్లా ఆఫర్ అని సీల్ చేయడం కోసం అట్లా కాదు మోసపోవద్దు రియాలిటీ చూడండి ఊర తీస్తారు ఇది ఫోర్ ఫార్టీ ఫైవ్ పట్టుసారి ఇట్లా ఇవన్నీ ఇలాగే ఉంటాయి ఒకసారి చూడండి చూసమ్మా చూలేకపోతున్నాం అప్డేట్ మీకు ఇంత క్రౌడ్ వల్ల మేము డైలీ మాత్రం వీడియో ఇవ్వలేము మీరు ఒకసారి విజిట్ చేయండి సరేనా ఒకసారి రండి మా పరిస్థితి అండి ఇలా ఉంది నువ్వు డబ్బులు ఇవ్వాల్సిందే ఇది ఇలా ఉంటది మాకు ఆఫ్లైన్ కి ఇలా ఉంటది దానివల్ల ప్రాబ్లం అండి మేమైతే మేము కుదిరినప్పుడు వీడియో ఇస్తాం రోజు ఇవ్వలేము ఆ పట్టుచీర కలెక్షన్ కూడా మన దగ్గర ఉంటది ఇది కూడా డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచే వస్తాయి ఇలాంటి కట్ వర్క్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ పట్టుచీరలు కానీ ఇది కూడా మీకు రీసేల్ కి మీకు అమ్ముకునే వాళ్ళకి మా ఇది ఏంటంటే మీరు మేమే డైరెక్ట్ మధ్యలో ఏజెంట్లు లేరు మధ్యలో షాపులు లేరు సెమీ హోల్సేలర్స్ లేరు హైదరాబాద్ రావాలి హైదరాబాద్ నుంచి గుంటూరు రావాలి గుంటూరు నుంచి మీద దగ్గర అలా కాదు డైరెక్ట్ మేము మీరే దానివల్ల ఈ సక్సెస్ ఇట్లా సాఫ్ట్ పట్టు కానీ ఏ ఐటమ్ అని కాదు చాలా ఐటెం ఉన్నాయి మన దగ్గర అన్ని కూడా డైరెక్ట్ సోరత్ రేట్కే వస్తాయి ఈ క్రౌడ్ చూస్తే అర్థమవుతుంది మేము రియాలిటీ షో చేయట్లేదు మేము రియల్ గానే ఉంటాం ఎప్పుడు ఒకసారి చూడండి ఒకసారి ఫైనల్ గా మీకు అర్థమైద్ది ఓకేనా థ్యాంక్ యూ